Mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు రమేష్ అంటారు. నేను మూలికా వైద్యుని. ఈ రోజున ఒక మంచి మూలిక గురించి చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ మూలిక ఏమిటంటే తెల్ల మద్ది చెట్టు. ఈ మద్ది చెట్టులో మూడు రకాలు ఉంటుంది. ఒకటి తెలుపు, ఎరుపు, నలుపు అనే మూడు రకాల అర్జున పట్ట అంటారు, అర్జున చెట్టు అంటారు. అలాంటి చెట్టు ఈ రోజున నేను ఛానల్ ద్వారా ముందుకొచ్చాను. ఎందుకంటే అది ఎందుకు ఉపయోగపడుతుంది, ఇప్పుడు రానున్న రోజులలో చాలామంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోతూ ఉన్నారు. మరి సంతానం యోగ లేక చాలామంది ఆడవారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరియు మగవారు సంతాన యోగం కలుగుతలేదు, పెర్మ్ కౌంట్స్ తక్కువైపోయిందని చాలామంది ఏళ్ళ సంధి బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఒక 3 in 1 లాగా ఉపయోగపడేటటువంటి మూలిక ఏకమూలిక అర్జున పట్ట అంటారు. దాన్నే తెల్ల మద్ది చెట్టుగా పేరుగాంచినటువంటి వృక్షము. మనకు అర్జున వృక్షము అడవులలో, పెద్ద పెద్ద అడవులలో దొరుకుతుంది. శ్రీశైలం కానీ తదితర ప్రాంతాలలో ఇది చాలా కష్టంగా దొరుకుతుంది. ఈ చెట్టు ఏ విధంగా వాడాలి, ఎలా వాడితే పెర్మ్ కౌంట్స్ పెరుగుతుంది, సంతాన యోగం కలుగుతుంది, మరియు హార్ట్ అటాక్ రాకుండా ఏ విధంగా వాడాలి అనేది 3 in 1 ఒకసారి చెప్తాను ఈ వీడియోలో. ఇది క్లిప్ చేయకుండా పూర్తిగా వీడియో వింటేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో మాత్రము సగం సగం చూడకూడదని కోరుకుంటున్నాను. దీన్ని తెల్ల మద్ది చెక్క అంటారు. ఒకసారి చూడవచ్చు, తెల్ల మద్ది చెక్క. ఇది 2 kg ఉంది. ఇది గ్లాసులనే ఈ సీసంలోనే భద్రపరచుకోవాలి చెక్క. ఇలా చిన్న చిన్నగా నలగొట్టుకొని సీసాలో భద్రపరచుకుంటే మనకు 5-6 నెలల దాకా నిలువ ఉంటుంది. ఈ నిలువ ఉన్న తర్వాత ఈ పౌడర్ ఇలా పౌడర్ చేసుకొని నున్నగా ఇలా ఉండాలి. పౌడరు ఫేస్ పౌడర్ లాగా ఇలా ఉండాలి. ఇలా ఇలా చేసుకోవాలి నున్నగా. ఈ పౌడర్ ఇలా ఉంటుంది. ఎప్పుడైతే తెల్ల మద్ది చెక్క ఎర్రగా ఉంటుందండి, తెల్లగా ఉంటుంది ఈ మాదిరిగా దోతి బట్ట లెక్క పౌడర్ కూడా అదే మాదిరిగా ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఈ తెల్ల మద్ది చెక్క పౌడరు రోజు ఉదయాన్నే ఒక గ్లాసు వాటర్లో లేదా ఒక గ్లాసు ఆవు పాలల్లో మనకు పావు స్పూన్ కలుపుకొని ఉదయం ఒక గ్లాస్ తాగాలి, రాత్రిపూట ఒక గ్లాస్ తాగినట్లయితే మనకు హార్ట్ అటాక్ రాకుండా బారిన పడతాము. మనకి ఎప్పుడైతే హార్ట్ అటాక్ వచ్చిందో ఒక రోజుకి వచ్చేసి ఉదయం పరిగడుపున తాగాలి ఒక పావు స్పూన్ ఆవు పాలల్లో, రాత్రి పావు స్పూన్ ఆవు పాలల్లో గ్లాస్ ఆవు పాలల్లో పావు స్పూన్ పౌడర్ వేసుకుని తాగినట్లయితే మనకి ఎటువంటి హార్ట్ అటాక్ రాదు. గుండె చుట్టూ ఉండేటటువంటి కొవ్వు పదార్థాలు కూడా 100% కరుగుతాయి. ఇది నెల రోజులు వాడాలి.
పథ్యము చికెను, మటన్, మాంసం కుత్తులు, వంకాయ మరియు చేపలు ఇవన్నీ తినకూడదు. ఇవన్నీ తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నారు. Permucountes పెరగాలంటే 21 రోజు వాడాలి. రోజు ఆవు పాలలో ఒక స్పూన్ కలుపుకొని తినాలి. ఇది ఏ విధంగా తాగాలి, ఏ విధంగా చేయాలనేది నేను చెప్తాను. ఈ విధమైనటువంటి పౌడరు ఇలా గోరువెచ్చ వాటర్లో ఇలా చేసుకొని కలుపుకొని తాగాలి. ఇది అర్జున పట్ట అంటారు దీన్ని. ఇది అర్జున పట్ట అంటారు. ఇలా విధంగా తాగాలి. రాత్రికి ఒకసారి, పొద్దున ఒకసారి తాగినట్లయితే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని కోరుకుంటున్నాను. మరియు మనకు ఏదైనా పథ్యం అనేది ఇంపార్టెంట్ ఉండాలి. Permucountes పెరగడానికైతే 21 రోజు, నెల రోజులు వాడాలి. ఈ గుండె చుట్టూ హార్ట్ అటాక్ రాకుండా, గుండె చుట్టూ ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోవాలంటే ఖచ్చితంగా 41 రోజు వాడాలి. రోజుకు 2 సార్లు, ఉదయము పొద్దున, లేదా ఒక చెంచే ఒక 2 గ్లాసుల వాటర్ పోసి ఒక చెంచా పౌడర్ వేసి కషాయం పెట్టాలి. అంటే ఒక గ్లాస్కి వచ్చినాక తర్వాత 3 ఇంచుల గ్లాస్ ఉంటుంది. ఈ గ్లాస్ నీళ్ళు పోసి చిన్న గ్లాస్కి వచ్చేదాకా కాగబెట్టి వడబోసుకొని 3 ఇంచుల గ్లాస్తో తాగాలి ఉదయాన్నే. అట్లా కషాయం తాగినట్టయితే మీ గుండెకు ఉండేటటువంటి కొవ్వు దినదినంగా కరుగుకుంటూ వస్తుంది. ఇది మంచి వైద్యం, ఇట్లా వాడాలని మనసారా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను వేలాది మొక్కలు ఈ ఛానల్ ద్వారా అందిస్తాను. మీ సపోర్ట్ ఉండాలి. మీరు సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చెట్లు పెట్టగలుగుతాను. మీరందరూ నా యొక్క కుటుంబీకులని భావిస్తున్నాను. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.